హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఇవాళ అనుకోకుండా ఇంకా అనే రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. వెళ్ళి వెళ్ళంగానే 1 ఇయర్ కౌంట్లెస్ ప్లేట్స్ అని కనిపించింది. లైక్ 1 ఇయర్ యానివర్సరీ అని అడిగితే లేదండి, ఎప్పుడోనే అయిపోయింది, ఎన్నో ఫ్యూ మంత్స్ బ్యాక్ అని చెప్పారు. సో ఇవాళ స్పెషల్ మెన్యూ ఏంటో ఒక లుక్ అయితే వేసేసాను, మీరు కూడా చూసేయండి. అండ్ then లోపలికి అలా ఎంట్రీ ఇస్తూనే చక్కగా గణపయ్య కనిపించారండి. చక్కగా పూజ చేసి దీపాలు వెలుగుతూ ఎంత హోమ్లీ ఫీల్ కలిగిందంటే, ఇంకొకటి చెప్పాలండి, ఇంకా ఓ ఇంటి కథ అనే ఒక క్యాప్షన్ పెట్టారు. చాలా దగ్గరగా అనిపించింది మనసుకి. మీరు కూడా నాలాంటి మైండ్ సెట్ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. అయితే మీ Krish గాడు అంటోందండి, ఏంటో మమ్మీ మెనూని చూస్తే ఆకలేసేస్తోంది, ఇప్పటిదాకా ఆకలి వేయలేదు అని. మేమైతే ఇవాళ ఏలూరు కోడి పకోడీ, మటన్ మరాగ్ సూప్, అలాగే పిఠాపురం మటన్ పులావ్ ఆర్డర్ ఇచ్చాము. రుచి చూసి ఏది ఎలా ఉందో చెప్తా. ఉల్లిపాయలు నిమ్మకాయలు లేకుండా బిర్యానీ అస్సలు తినకూడదండి. వాటితో తింటే వచ్చే రుచి ఎంజాయ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు ఇంకా హోటల్ థీమ్ గురించి మాట్లాడుకుందామండి. బుట్టలు వేలాడదీశారు సీలింగ్కి అయితే ఇలా రివర్స్లో, ఎంత అందంగా ఉన్నాయో. లోపల మళ్ళీ బల్బ్స్ ఉన్నాయండోయ్. ఒక పక్క అంతా బుట్టలు ఉంటే ఒక పక్క అంతా కూడా కుండలు. కుండలు ఇలా వేలాడడం చూస్తే భలే గమ్మత్తుగా అనిపించింది నాకు. అండ్ then ఈ క్యాప్షన్ ఇంకొకసారి చూడండి, ఇంకా ఇంటి కథ. చాలా బాగుంది కదా. సైనిక్పురిలో ఉన్న రెస్టారెంట్ అండి ఇది, తప్పకుండా ఒకసారి రండి. సీలింగ్ మొత్తం కుండలు లేవండోయ్, అక్కడక్కడ కుండలున్నాయి. కానీ ఈ వెనక జోన్ అంతా చూసారా, వరుసగా బుట్టలు పెట్టారు. మరి ఎవరు డిజైన్ చేశారో కానీ చాలా యూనిక్గా ఉంది. ఇక్కడ ఎంతసేపు కుండలు బుట్టలు అని నేను అవే గమనిస్తున్నానండి. మా బుడ్డం ఇంకోటి గమనించింది సీలింగ్ మీద, మీరు గమనించారో లేదో నాకు తెలీదు. నిచ్చెనలు ఉన్నాయండోయ్. నిచ్చెన మధ్యలో ఒకలాంటి అల్లిక కనిపిస్తుంది. మన చిన్నతనంలో నవారు మంచాలు అని ఉండేవి కదండి, సన్న సన్నగా అలా అలా చూసారా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా చాలా బాగుంది యూనిక్గా. అంతేకాదండోయ్, ఇంకా రెస్టారెంట్ ఎంట్రీలోనే గోడకి నవారు మంచం ఒకటి నుంచోపెట్టారు. దానిపైన సూరిలాగా ఉంది చూసారా, మంచం పక్కగా ఎడం పక్క సూరి నీళ్లు పడతాయిరా ఆడుకుంటూ సూరి కిందకి వెళ్ళకండి అని అనేవాళ్ళు మన పెద్దవాళ్ళు చిన్నప్పుడు. నాకైతే నా విలేజ్ మెమరీస్ అన్నీ భలే బాగా గుర్తొచ్చాయి. అండ్ పర్టికులర్గా నా నేచర్కి అయితే నేను అది ఎంజాయ్ చేస్తానండి. అండ్ ఇక్కడ గోడ మీద పెయింటింగ్ అండి, ఒక తండ్రి కొడుకుని సైకిల్ మీద తీసుకెళ్లే విధానం. అండ్ ఆ పిల్లోడు అలా రివర్స్లో కూర్చుని ఎంజాయ్ చేయడం చాలా బాగుంది. అమ్మయ్య, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది, మటన్ మరాగ్ సూప్. సో అమ్మాయి ఇంట్రెస్ట్తో ఆర్డర్ పెట్టింది. లుక్ అండ్ ఫ్లేవర్ ఫ్రాగ్రెన్స్ అదిరిపోయిందండి. నోట్లో పెట్టుకుని తిని కూడా చెప్తున్నాను, చాలా కమ్మగా యమ్మీగా ఉంది.
ఖచ్చితంగా ఈ సూప్ అయితే ఆర్డర్ చేసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. సో ఇది నేను రివ్యూ పర్సనల్గా చెప్తున్నానండి. అన్నట్టు ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండోయ్. నేను ఎక్కడికి వెళ్ళినా నా మనసుకు నచ్చితేనే మీకు చెప్తాను. అండ్ then Eluru కోడి పకోడీ అంట, క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా యమ్మీగా ఎంత బాగుందంటే, మా ఊరు సైడ్ అంటే నేనైతే I belong to Gudivada అండి. గుడివాడ దగ్గర దోసపాడు. అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా ఈ కోడి పకోడీ తినకుండా రాను. సేమ్ అలాంటి ఫ్లేవర్ అలాంటి ఫీలే కలిగింది ఇది తింటుంటే. అండ్ ఖచ్చితంగా నిమ్మరసం ఉల్లిపాయలతోటి తినాలండోయ్. కొంతమంది పులుపు ఇష్టపడని వాళ్ళు ఎలా తినాలి అంటే పచ్చిమిర్చి ఇవి ఉన్నాయి కదండి రోస్టెడ్, అవి ఇంకా జీడిపప్పు పలుకులతో తిన్నా చాలా బాగుంటుంది. And then the most awaited dish mutton pulao అండి. పిఠాపురం మటన్ పులావ్ అని అయితే చెప్పింది. పేరు వినగానే యూనిక్గా వావ్ అనిపించింది. కానీ వెరీ ఫ్రాంక్గా చెప్తున్నానండి, నాకైతే చప్ప చప్పగా అనిపించింది, అంత నచ్చలేదనే చెప్తాను. మేబీ కమ్మగా చప్పగా తినాలి అనుకునే వాళ్ళకి okay. And then finger bowl వచ్చిందండోయ్. ఇందులో ఏముంది విశేషం అనుకోవచ్చు, ఏంటో ప్రతిదీ ఆనందించే మనస్తత్వం నాది. చిన్న చిన్నవి కూడా ఎగ్జైట్ అవుతూ ఉంటానండి. అందుకని అన్నిటితో పాటు ఈ బౌల్ని ఎందుకు పక్కన పెట్టాలి, this is also very important కదా అనిపించింది. అందుకే షూట్ చేసి చూపిస్తున్నా. అన్నట్టు హోటల్ లోపల యాంబియన్స్ అవన్నీ చూస్తూ పక్కనున్న వ్యూ మర్చిపోయానండోయ్. మా సైనిక్పురి మెయిన్ రోడ్ ఎంత బాగా కనిపిస్తోందో. మా Krish గాడు అయితే అప్పటి నుంచి అలా రైట్ సైడ్ అలా చూసుకుంటూ చక్కగా ఫుడ్ ఎంజాయ్ చేసింది. అండ్ then ఇదిగోండి ఒకసారి లోపల నాకేమేమి నచ్చినాయో ఆ హోటల్లో థీమ్ ఏదైతే ఉందో చూడండి. ఒక తల్లి ఎంతో సంతోషంగా బిడ్డలకి అన్నం వడ్డిస్తున్న దృశ్యం అన్నమాట. ఎంత బాగా పెయింట్ చేశారంటే చాలా బాగుంది. అండ్ then పాతకాలపు ఐటమ్స్ అండి. ఇప్పటి మన పిల్లలకైతే ఇవి తెలీదు. లైక్ మీరు 1980sలో పుట్టిన వారైతే నాకు మళ్ళీ ఖచ్చితంగా మీకు ఇది ఐడియా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక్కసారి మీరు కూడా వీటిల్ని చూసి మీ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకోండి. మీలో చాలా మందికి తెలిసే ఉన్న ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. పాతకాలపు రేడియో, అందులో ఇప్పుడంటే చాలా మనకి FM రేడియోలో చాలా ఛానల్స్ ఉన్నాయి. అప్పట్లో ఆకాశవాణి అని వచ్చేదండి. అవన్నీ విన్న రోజులు గుర్తొస్తున్నాయా? అదిగోండి చిన్న చెంబు, అలాగే క్యారేజ్ పైన స్పూన్ తోటి, అండ్ then మర చెంబు, అదిగోండి పాటలు ఇందులోనే వినేవాళ్ళండి. అండ్ అఫ్ కోర్స్ ఇందాక చూపించిన నవార్ మంచం, దాని పక్కన పెయింటింగ్స్ ఉన్నాయండి, చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్. చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇది ఎంతమందికి గుర్తుందండి? కరెంటు పోతే ఇలాంటి దీపాలు పెట్టుకుని పిల్లలు చదువుకుంటూ ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు వంట చేస్తూ ఉండేవాళ్ళు ఆ వెలుతురులో. ఈ అద్దం అయితే ఎంత ముద్దుగా ఉందో, యాంటిక్ కలెక్షన్ నిజంగా. అండ్ then ఈ చేట ఇప్పటికీ ప్రతి ఇంట్లో ఉంటుందండి. లక్ష్మీదేవితో సమానం, లేని వాళ్ళు కొనుక్కోండి.
అండ్ ఇదిగోండి చిన్న చిన్న ఫ్రేమ్స్ అయితే పెట్టారు. మన చిన్ననాటి మెమరీస్ ఇవి. ఒకప్పుడు పిల్లులు వచ్చి ఆగం చేస్తాయని కుండలు అలా పైకి వేలాడి తీసి కట్టేవాళ్ళండి. ఒక తల్లి వంట చేస్తూ పిల్లాడు భోంచేస్తున్నాడు. అలాగే ఇద్దరు పిల్లలు పడవలు నీళ్ళల్లో వేసి ఆడుతున్నారు. అన్నదమ్ములు స్కూల్కి వెళ్తున్నారు. అండ్ ఒక తల్లి చక్కగా బావి దగ్గర పిల్లోడికి స్నానం చేపిస్తుంది. అంతేకాదండి, ఎండిపోయిన కొబ్బరి మట్ట మీద పిల్లలు ఆడుకుంటున్నారు. చాలా బాగుంది కదా. వ్లాగ్ నచ్చితే ప్లీజ్ ఫాలో.